Cheap is never best and best is never cheap. Three five double nine ఇప్పుడు ఆన్లైన్లో టూ ఎయిట్ సెవెన్ నైన్ దొరుకుతున్నది. ఇది వచ్చేసి మన స్టోర్ ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ. ఏదన్నా మీరు జీన్స్లు మూడు తీసుకున్నారనుకోండి, ఒక జీన్స్ ఫ్రీ ఉంటుంది సేమ్ ప్రైస్ది. టాప్ టు బాటమ్, షర్ట్ నుంచి బట్టి కింద సాక్స్ నుంచి షూ దాకా కంప్లీట్ బెల్ట్ కానీ, వ్యాలెట్ కానీ, అండర్వేర్ కానీ, లేకపోతే మీకు any kind of mens wear, total complete mens wear దొరుకుతుంది. మన దగ్గర ప్రతి ఒక్క దానికి హెచ్ఎస్ఎన్ కోడ్ ఉంటుంది. హెచ్ఎస్ఎన్ కోడ్తో తీసుకొస్తాము. కాపీ ఐటమ్ మనం పెట్టాము. మనం ఏది కూడా బ్రాండ్ బిల్తో అడగండి, మీరు వారంటీ అడగండి. ఇది మన ఫెస్టివల్ ఆఫర్ అండి. On purchase of ten thousand flying machine watch ఉన్నది, త్రీ ఫైవ్ నైన్ ఫైవ్ ఉన్నది. వరల్డ్ వైడ్గా మనం చాలా సప్లై చేస్తున్నాము. సింగపూర్, రష్యా, మలేషియా చాలా కొరియర్స్ వెళ్తున్నాయి మనకి.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాం. మీరు ఎట్లా ఉన్నారు?
బాగున్నాను సార్. ఈరోజు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు సార్?
పాత రివ్యూ అనేది చాలా బాగా వచ్చింది. ఓకేనా? మీ అందరి అభిమానంతో మంచి కలెక్షన్ అయింది. దాని తర్వాత కస్టమర్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. ఇప్పుడు two thousand twenty four Dasara, Diwali, సంక్రాంతికి మంచి స్టాక్, మంచి స్టఫ్ తీసుకొచ్చాము. ఓకే, మీరు ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి నేను చూపిస్తుంటాను.
ఎస్.
ఓకే, ఫస్ట్ మనం జీన్స్తో స్టార్ట్ చేద్దాము.
ఓకే.
జీన్స్, కార్గో, ట్రౌజర్స్, ఇక టీ షర్ట్స్, షర్ట్స్ ఇట్లా అన్నీ చూపిస్తాను. ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. ఓకే, ఫస్ట్ మన జీన్స్. ఇది మన టామీ జీన్స్. ఓకే, దీని ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది. మన దగ్గర వచ్చేసేసి ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ కూడా నడుస్తుంది, buy three get one free. Okay, మూడు కొంటే ఒకటి ఫ్రీ.
మూడు కొంటే ఒకటి ఇస్తున్నారా సార్?
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్ టూ డబల్ నైన్ ఉంది, కానీ మన స్టోర్ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఉంటుంది. ఓకే, దీంట్లో కూడా బై త్రీ గెట్ వన్ ఫ్రీలో ఇంకా మీకు చాలా తక్కువ అయిపోతుంది. ఓకే, ఈ జీన్స్లో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర. చూడవచ్చు మీరు, ఇదంతా స్టాక్ ఉంది. ప్లస్ పక్క గోదాం కూడా మొత్తం నిండిపోయి ఉన్నది. స్టాక్ సఫిషియంట్ స్టాక్ ఉంది మన దగ్గర. దాని తర్వాత మన దగ్గర మన స్టోర్ ఒక స్పెషాలిటీ మన కస్టమర్స్ అందరికి తెలుసు, పాత వాళ్ళకి అందరికి తెలుసు. ఏమైనా సరే మన దగ్గర రిప్లేస్మెంట్ ఉంటుంది, సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. ఓకే, బ్రాండ్ బిల్తో ఉంటుంది, హెచ్ఎస్ఎన్ కోడ్తో ఉంటుంది. కాబట్టి మీరు ఇది చూసి, ఇది ఓన్లీ అండి, ఇది లేడీస్ది. ఓకే, ఓన్లీ అండ్ సన్ వచ్చేసేసి జెంట్స్ది
మెన్స్ వేర్, లేడీస్ వేర్ రెండు ఉన్నాయా సార్?
ఉన్నాయి సార్, ఉన్నాయి. మెన్స్ అయితే మనం మెయిన్లీ మొత్తం టోటల్ ఫోకస్ చేసేది అంటే మెన్స్ వేర్. మీకు వాచెస్ కానీ, షూస్ కానీ, బెల్ట్స్ కానీ, వాలెట్స్ కానీ అన్నీ మనం టోటల్ ఏ టు జెడ్ మనం మెన్స్ అయితే కంపల్సరీ ఇస్తాము. లేడీస్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి అట్లా, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమన్నా టైం పాస్ కోసం. రగ్గోట్స్ ఇది,
బయట వచ్చేసి త్రీ హండ్రెడ్కి వన్ జీన్స్ ఇస్తున్నారు కదా సార్.
అది నేను చెప్తాను. త్రీ హండ్రెడ్కి వాళ్ళు ఎంత ఎట్లా ఇస్తున్నారంటే, ఇప్పుడు చిక్పేట్కి వెళ్ళేసి ఎయిటీ రూపీస్కి ఒక జీన్స్ ప్యాంట్ తీసుకొని వస్తున్నారు.
తీసుకొచ్చేసి వాళ్ళు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అమ్ముతున్నారు. అది కలర్ పోయినా వాళ్ళు గ్యారంటీ ఇస్తలేరు. మీరు అడగండి ఎవరైతే కస్టమర్స్, నాకు కూడా చాలా మంది వచ్చి అడుగుతున్నారు ఇట్లా బయట త్రీ ఫిఫ్టీకి ఆఫర్ ఉంది, ఫోర్ హండ్రెడ్ ఉంది, ఎందుకు ఇట్లా మీరు ఇంత ఎక్కువ రేట్ ఇస్తున్నారు అని చెప్పేసి. మన దగ్గర ప్రతి ఒక్క దానికి హెచ్ఎస్ఎన్ కోడ్ ఉంటుంది. హెచ్ఎస్ఎన్ కోడ్తో తీసుకొస్తాము. కాపీ ఐటమ్ మనం పెట్టాము. మనం ఏది కూడా బ్రాండ్ బిల్తో అడగండి, మీరు వారంటీ అడగండి. మీరు త్రీ హండ్రెడ్ కాదు ఫోర్ హండ్రెడ్కి ఇస్తే తీసుకోండి, వాళ్ళని అడగండి. అడిగిన తర్వాత వాళ్ళు ఒకవేళ కస్టమర్ రెస్పాన్స్కి వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ మీరు తీసుకోండి. ఎందుకంటే చిక్పేటలో ఎయిటీ రూపీస్కి ఒక జీన్స్ నేను నమ్మలేకపోయి, నేను కూడా నేను పర్సనల్లీ చూసిన, అది పెట్టుకొని అమ్మితే త్రీ హండ్రెడ్కి అమ్మితే ఎంత పర్సెంట్ ప్రాఫిట్ మనకు అది.
ఎలా తెలుసుకోవచ్చు sir?
Brand bill H S N code. ఇప్పుడు నా దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. ఒక్కొక్క ప్రోడక్ట్కి మనకి ఇక్కడ ట్యాక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాపీలో మీకు అట్లా దొరకదు. దొరికినా సరే దొరికినా సరే వాళ్ళు ఏదైనా డమ్మీ ట్యాక్స్ పెడితే కూడా మీరు ఈజీలీ ఐడెంటిఫై చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ దగ్గర బిల్ లేకపోయినా సరే, ఇంకేం లేకపోయినా సరే, వాళ్ళు కస్టమర్ సాటిస్ఫాక్షన్ is important. వాడు ఇవాళ ప్యాంట్ వేసుకొని మనము నెక్స్ట్ డే కలర్ పోయిందంటే వాళ్ళు they are not responsible అంటారు, బోర్డు పెట్టేస్తారు. కానీ మన దగ్గర పాలసీ ఎట్లుంటుందంటే మనం అక్కడ క్లియర్లీ కౌంటర్ దగ్గర ఒకటి కొటేషన్ కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మనం మేనేజ్మెంట్కి మనం మళ్ళీ రిటర్న్ ఇచ్చేసేస్తాం. ఫ్యాక్టరీకి ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాక్టరీకి మనం రిటర్న్ ఇచ్చేసేస్తాం. కాబట్టి మనం కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ మనం ఫస్ట్ ఎడ్యుకేట్ చేస్తాం, దాని తర్వాత ఇస్తాం. ప్రైస్ నేను ఒక్కటి చెప్తాను సార్, మీరు గుర్తుంచుకోండి. చీప్ అండ్ బెస్ట్కి పబ్లిక్ వెళ్తుంటారు. Cheap is never best and best is never cheap. If you'll go for cheap and best మీరు హండ్రెడ్ పర్సెంట్ పప్పులో కాలేస్తారు. మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏవి కూడా మీరు చూడొచ్చు, ఏవి కూడా ట్యాక్స్తో వస్తున్నాయి అనమాట. వాళ్ళ ట్యాక్స్ ఉంటే, వాళ్ళ సీరియల్ నెంబర్స్ ఉంటే దాంతో మనకు మ్యాచ్ అవుతుంది. ఇలా మీరు చూసుకోవాలి. ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసినా సరే, ఇప్పుడు ఆన్లైన్లో కూడా మనం ఇప్పుడు ఇది వచ్చేసి వాళ్ళ ట్యాగ్ ఉంటుంది, ఇది వచ్చేసి మన ట్యాగ్ ఉంటుంది. ఓకే, ఎంత డిఫరెన్స్ ఉంటుందో చూడండి. దీని మీద కూడా మనం డిస్కౌంట్ ఇస్తాం, దీని మీద కూడా మనం డిస్కౌంట్ ఇస్తాం. మనము ఒక్క ఒక్క జీన్సే కాదు, ఒక్కొక్క జీన్స్ ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. మనం ఆల్మోస్ట్ అన్ని ఒకటే స్టాబ్ రేట్లు తీసుకొని రావడానికి ప్రయత్నిస్తున్నాం మనం. చూడండి, ఇది మన ప్రైస్, ఇది వచ్చేసి కంపెనీ ప్రైస్. అన్నిటి బ్రాండ్ బిల్స్ ఉంటాయి మన దగ్గర.
స్కాన్ చేస్తే తెలిసిపోతుందా సార్?
స్కాన్ చేసి తెలిసిపోతుంది. నేను స్కాన్ చేసి కూడా చూపిస్తాను. అన్ని అన్ని చేస్తే మనకు టైం ఉండదు, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను రెండు మూడు స్కాన్ చేసి చూపిస్తాను మీకు. స్టోర్లో వచ్చిన వాళ్ళు కూడా చాలామంది స్కాన్ చేసి తీసుకుంటున్నారు. అన్ని స్కాన్ కాకపోయినా మనకు వాళ్ళు ఏం చేస్తారంటే కంపెనీ వాళ్ళు ఇచ్చేటప్పుడు బార్ కోడ్ కట్ చేసి ఇస్తారు, లేకపోతే బార్ కోడ్ని సిస్టంలో ఎరేజ్ చేసి ఇస్తారు. కానీ బ్రాండ్ బిల్ మాత్రం ఉంటుంది మన దగ్గర. హెచ్ఎస్ఎన్ కోడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
Okay sir.
Even though G GST కట్టినా సరే, జిఎస్టీ ఉన్నా సరే, హెచ్ఎస్ఎన్ కోడ్ లేకపోతే అది కాపీ కింద లెక్క అవుతుంది. కానీ మనం ప్రతి ఒక్క ఐటమ్ మనం హెచ్ఎస్ఎన్ కోడ్తోనే తీసుకొని వస్తాం. ఓకే, ఇప్పుడు మనం జీన్స్, ఇవన్నీ జీన్స్ మీరు ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. సైజ్ వేస్ ఉన్నాయి అనమాట. Thirty eight, forty, forty two, forty four, thirty, thirty two, మొత్తం కంప్లీట్ జీన్స్ జీన్స్ సెక్షన్. ఇక్కడ అయిపోతే మన పక్కకి గోదాం ఉంటుంది, గోదాంకి తీసుకొస్తాం. ఓకే, దీని తర్వాత ఇది వచ్చేసి కార్గో. కార్గోలో కూడా మన దగ్గర జీ స్టార్ కార్గోలు ఉన్నాయి, జెంటిల్ మాన్స్టర్.
కార్గోస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సార్?
కార్గోస్లో మన దగ్గర జాగర్ ఉంది, కార్గో ఉంది. జాగర్ ప్లస్ కార్గో అంటే ఇప్పుడు జాగర్లో ఇప్పుడు ఇట్లా ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు నార్మల్ కార్గో ఇది. దీన్ని మనం ఇట్లా మనం ప్రెస్ చేసినప్పుడు ఇది ఆటోమేటికల్ ఏమవుతుంది అంటే ఇంకో జాగర్ అయిపోతుంది.
ఓకే.
మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అట్లా సింపుల్. మీకు అది కావాలంటే అట్లా కూడా ఉంది. అంటే కొన్ని ఆఫీసులలో జాగర్ నడవదు కాబట్టి వాళ్ళు ఇట్లా చేసుకుంటారు అన్నమాట. కలెక్షన్ చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇప్పుడు ఇది వచ్చేసి ట్రౌజర్. ఈ ట్రౌజర్లో వచ్చేసి మన దగ్గర ఇప్పుడు ఇది సీకే బ్రాండ్. ఇది చాలా బ్రాండ్స్ ఉన్నాయి. నేను అంటే ప్రీమియం క్వాలిటీ చూపిస్తున్నాను మీకు. చాలా హైలైట్ ఉంటుంది చూడండి. వెనకాల ఒకటి పాకెట్ వస్తుంది దీనికి. ఈ పాకెట్కి చైన్ వస్తుంది. ఇది కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మల్టీ కలర్స్ ఉన్నాయి. నేను ఒకటే బ్రాండ్ చూపిస్తున్నాను, ఇంకా చాలా బ్రాండ్ ఇక్కడ ఉన్నాయి. మనం వీడియో లెంత్ కావద్దని షార్ట్ ఎంత షార్ట్లో చేసేంత మంచిదని చూపిస్తున్నాము. చూడండి ట్రౌజర్స్, ఇది మొత్తం ట్రౌజర్ సెక్షన్, ఇది మొత్తం జీన్స్ సెక్షన్. ఇవి వచ్చేసి ట్రాక్ ప్యాంట్స్. ట్రాక్ ప్యాంట్లో కూడా కొత్త క్వాలిటీ వచ్చినాయి. పేపర్ క్లాత్, ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇది కూడా జిమ్ వియర్ కానీ లేకపోతే ఇంట్లో వేసుకోవడానికి కూడా. చూడండి ఫినిషింగ్ చూడండి ఎంత ఉంటుంది ఇది. దీని ప్రైస్ యాక్చువల్ ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది, మన దగ్గర ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. ఓకే, ఇందులో కూడా మనం ఇప్పుడు ఆఫర్ పెట్టినాం కదా, buy three get one free ఉంది. జీన్స్లో buy three get one free ఉంది. షర్ట్లలో buy three get one free ఉంది.
దసరా ఆఫర్ ఏమైనా ఇస్తున్నారా సార్?
దసరా ఆఫర్ మీకు చెప్తాను, లాస్ట్కి చెప్తాను మీకు. ఓకే, ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి, గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. లాస్ట్ టైం చాలా గిఫ్ట్స్ ఇచ్చినాం పబ్లిక్, అందుకోసమే ఇంకా మళ్ళీ అదే గిఫ్ట్స్ కావాలని కంటిన్యూ కావాలని కోరుకున్నారు.
లాస్ట్ టైం కూడా చాలా గిఫ్ట్స్ ఇచ్చారు.
ఓకే, మనం గిఫ్ట్స్ తెచ్చాము, చూపిస్తాను నేను. ఇప్పుడు మన దగ్గర షర్ట్స్ షర్ట్స్ కూడా నేను కొన్ని చూపిస్తాను. ఇది హాఫ్ షర్ట్లో ఉంటుంది. షర్ట్లలో చాలా వెరైటీ ఉన్నాయి మన దగ్గర. ఓకే, పార్టీ వియర్ ఉన్నాయి, అంటే ఫ్యాన్సీ టైపు, దాని తర్వాత లెనిన్లో, దాని తర్వాత ఇంకో ఇవన్నీ ఇవన్నీ షర్ట్స్. టీ షర్ట్లలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. టీ షర్ట్లు టీ షర్ట్ ఒకటి స్కాన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ప్రైస్ చూడండి, three five double nine three five double nine. ఇప్పుడు ఆన్లైన్లో టూ ఎయిట్ సెవెన్ నైన్ దొరుకుతున్నది. ఇది వచ్చేసి మన store price six fifty
six ఫిఫ్టీకి మన స్టోర్ ప్రైస్.
సిక్స్ ఫిఫ్టీ మన స్టోర్ ప్రైస్. చూడండి చూడండి టీ షర్ట్ కూడా చూడండి.
ఓకే, దాని తర్వాత మన దగ్గర ప్రీమియం టీ షర్ట్స్ ఉన్నాయి. ప్రీమియం టీ షర్ట్స్ కూడా చాలా ఇది ఉంటుంది అనమాట. చూడండి, ప్రీమియం టీ షర్ట్స్ ఉన్నాయి. దీని తర్వాత అండర్ గార్మెంట్స్ ఉన్నాయి. దాని తర్వాత అండర్ గార్మెంట్స్ తర్వాత ఇవి టీ షర్ట్స్ కూడా బాక్స్ పీసెస్ ఉన్నాయి. Imported T shirts, round neck T shirts. మన దగ్గర జాకెట్స్ కూడా ప్లెంటీ అవైలబుల్ ఉన్నాయి. చూడండి, పఫర్ జాకెట్స్ ఉన్నాయి, బంబర్ జాకెట్స్ ఉన్నాయి. ఈ జాకెట్ కూడా లాస్ట్ టైం మీరు చూశారు, రివర్సబుల్ జాకెట్ ఇది. ఓకే, దీంట్లో కొంచెం ప్రీమియం క్వాలిటీస్ వచ్చినాయి కొన్ని, హూగో బాస్ది. దీని లోపల ఏంటంటే నెక్ మీరు తీసేయవచ్చు, మీరు వద్దనుకుంటే, అంటే హుడీ టైప్ ఉన్నది ఇది, మీరు ఒక డమ్మీ చేసుకోవచ్చు వద్దనుకుంటే ఇట్లా, ఒకవేళ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు.
అంటే రిమూవ్ చేసేసుకోవచ్చు.
దీని దీని కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి. దాని తర్వాత హుడ్డీస్లలో కూడా మంచి ప్రీమియం క్వాలిటీ హుడ్డీస్ ఉన్నాయి. ఇది అర్మానిది. దీని తర్వాత కూడా మీకు ఒకవేళ వద్దు మాకు ఇలా కూడా వద్దు అంటే ఇట్లా rain coat rain coat plus hoodie మీరు అట్లా కూడా తీసుకోవచ్చు. అది నైకీలో ఉంది మోడల్, అది చూపిస్తాను మీకు. వాటర్ గిట్లా పడంగానే స్మూత్గా వెళ్ళిపోతుంటుంది ఇది. ప్లస్ ఇంకా మీకు వింటర్ కలెక్షన్ కూడా మన దగ్గర, అంటే నెక్స్ట్ వీడియో మన తీయడానికి కొంచెం డిలే కావచ్చు. స్వెట్ షర్ట్స్ చాలా మంచి మంచి బ్రాండెడ్ స్వెట్ షర్ట్స్ ఉన్నాయి చూడండి. చాలా ప్రీమియం బ్రాండెడ్స్ ఉన్నాయి అనమాట. ఇక్కడ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇది గుచ్చి ఫ్యాబ్రిక్. దాని తర్వాత మంచి మంచి పెద్ద పెద్ద బ్రాండ్లు ఉన్నాయి చూడండి. కలెక్షన్ చాలా ఉన్నది ఇందులో. రెయిన్ కోట్స్ కూడా ఉన్నాయి, బ్లేజర్స్ కూడా. ఒకవేళ బ్లేజర్స్ ఎవరన్నా రిక్వైర్మెంట్ ఉంటే గిట్ట బ్లేజర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర చూడండి. జాక్ అండ్ జోన్స్ బ్లేజర్ ఇది. దాని తర్వాత ఇది వచ్చేసి మ్యాజిక్ స్వెటర్, మ్యాజిక్ స్వెటర్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్ మెన్స్ వేర్ ఉంటుంది మన దగ్గర. కంప్లీట్ అంటే కంప్లీట్ మెన్స్ వేర్. మీరు టాప్ టు బాటమ్, షర్ట్ నుంచి బట్టి కింద సాక్స్ నుంచి షూ దాకా కంప్లీట్ బెల్ట్ కానీ, వ్యాలెట్ కానీ, అండర్వేర్ కానీ, లేకపోతే మీకు any kind of men's wear, total complete men's wear దొరుకుతుంది. కొన్ని మనం అది కాకుండా ఇట్లా బ్లాంకెట్స్ టైప్ కొన్ని బ్లాంకెట్స్ ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి, ఇవి కూడా మనం పెట్టినాము. లేడీస్ కలెక్షన్ కొంచెం ఉంది, కానీ కంప్లీట్ మెన్స్ వేర్ మనది. ఇవి అండర్ గార్మెంట్స్ ఉన్నాయి, ఇందులో అండర్ గార్మెంట్స్ ఉన్నాయి. దాని తర్వాత gym T shirts, dry fit T shirts. ఇవి వచ్చేసి మన గిఫ్ట్స్ కస్టమర్స్కి. మనం లాస్ట్ టైం పవర్ బ్యాంక్ ఇస్తే చాలా సాటిస్ఫై అయ్యారు, మళ్ళీ మనం అదే రిపీట్ చేస్తున్నాము. పవర్ బ్యాంక్స్ ఉన్నాయి. దాని తర్వాత మీకు వచ్చిన వాళ్ళ కంపల్సరీ ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి ఫెస్టివల్కి అని. ఇప్పుడు మన ఈ అట్లీస్ట్ ఒక పెన్ ఉంది, ఫెరారీ పెన్ ఉంది. ఈ పెన్ కాస్ట్ వన్ థౌజండ్ ఉంటుంది, కానీ బయట మీకు ఎక్కడ దొరకదు. ఏం లేకపోయినా పెన్ ఇచ్చి పంపిస్తాం మనం కస్టమర్కి.
దాని తర్వాత ఫ్లయింగ్ మిషన్ వాచ్.
అలాగే వాచెస్.
ఈ వాచ్ ప్రైస్ చూడండి మీరు, three thousand five hundred and ninety nine rupees ఉన్నది. ఓకే, దీంతో పాటు మీకు ఫ్లయింగ్ మిషన్ వారంటీ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది. Flying machine warranty card two years warranty card ఉంటుంది. ప్లస్ ఇది మనము గిఫ్ట్ లెక్కనే ఇస్తున్నాము. ఓకే, ఎట్లా ఇస్తున్నాము అంటే చూపిస్తాను మీకు, దాని ప్యాంప్లెట్ కూడా చూపిస్తాను. ఇది మన ఫెస్టివల్ ఆఫర్ అండి. On purchase of ten thousand flying machine watch ఉన్నది, త్రీ ఫైవ్ నైన్ ఫైవ్ ఉన్నది. దాని తర్వాత ఫిఫ్టీన్ థౌసండ్ పర్చేస్ చేస్తే పవర్ బ్యాంక్ ఉన్నది, టెన్ థౌసండ్ ఎంఏహెచ్ది, నైన్ థౌసండ్ ఎంఏహెచ్ది, టెన్ థౌసండ్ ఎంఏహెచ్ రెండు ఉన్నాయి. Buy three get one free. ఏదన్నా మీరు జీన్స్లు మూడు తీసుకున్నారనుకోండి, ఒక జీన్స్ ఫ్రీ ఉంటుంది సేమ్ ప్రైస్ది. షర్ట్స్ కూడా మూడు తీసుకుంటే ఒకటి ఫ్రీ ఉంటుంది. టీ షర్ట్స్ మూడు తీసుకుంటే ఒకటి ఫ్రీ ఉంటుంది. ఇది మన festival offer, up to the festival only ఇది ఈ ఆఫర్. ఓకే, మనం లాస్ట్ టైం కూపన్ సిస్టమ్ ఇచ్చినాము, ఇప్పుడు మనం చేంజ్ చేసినాం అది. ఓకే, ఈ గిఫ్ట్స్ కాకుండా ఇంకా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి, మనం జస్ట్ శాంపుల్ మాత్రం పెట్టినాం, ఇవి అక్కడ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఓకే, మన దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ వారంటీతోనే ఉంటుంది. వాచ్ కానీ లేకపోతే గార్మెంట్స్ కానీ ఏమన్నా కూడా మన దగ్గర ప్రతి ఒక్క దానికి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఒక్కొక్క దానికి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. వారంటీ కార్డు దానిలో పట్టినే ఉంటుంది. ప్లస్ ఇవన్నీ కూడా వారంటీ ఉంటుంది. మన దగ్గరికి రాకపోయినా మీరు డైరెక్ట్ సర్వీస్ సెంటర్ కూడా వెళ్ళొచ్చు. ఇవన్నీ వాచెస్ ఉన్నాయి, బెల్ట్స్ ఉన్నాయి. ఓకే, మన దగ్గర షూలు కూడా ప్రీమియం క్వాలిటీలు ఉంటాయి. చూడండి, బిఎండబ్ల్యూ షూ. ప్రతి ఒక్క షూ కూడా మీరు షోరూమ్కి వెళ్ళేసేసి చెక్ చేయించుకోవచ్చు. అంటే ఇది ఎట్లుంటుంది అంటే వాళ్ళ email address, toll free number అన్నీ ఉంటాయి దీని లోపల. ఇది వచ్చేసి వాళ్ళ ప్రైస్ ఉంటుంది, ఇది వచ్చేసి మన ప్రైస్ ఉంటుంది. దీని మీద కూడా ఇంకా మనకు డిస్కౌంట్ అవుతుంది. మనకు బ్రాండ్ బిల్ వచ్చేసి దీనిపైనే వస్తుంది. ఈ షూలు అన్నీ కూడా మొత్తం అన్ని వారంటీ షూస్ ఉంటాయి అన్నమాట. ప్రీమియం క్వాలిటీ షూస్ ఉంటాయి. ఓకే, చూడవచ్చు మీరు. మన దగ్గర బ్యాగ్స్ కూడా ప్రీమియం క్వాలిటీ బ్యాగ్స్ ఉన్నాయి, చూడవచ్చు మీరు. మంచి మంచి క్వాలిటీ బ్యాగ్స్ ఉన్నాయి. మీరు ట్రావెలింగ్కి యూజ్ చేయవచ్చు, లేకపోతే ఏదైనా ల్యాప్టాప్ అది క్యారీ చేయడానికి చేయవచ్చు. ఇలాంటి బ్యా బ్యాగెస్ కూడా ఉన్నాయి మీకు. ఓకే, దీంతో పాటు మనకి కొన్ని లగేజ్ లగేజ్ మోడ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇలాంటి బ్యాగ్స్ కూడా ఉన్నాయి, జిమ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇలా అవుతుంది ఇది. ఓకే, ఇంకొకటి మన దగ్గర బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ ఉంది. ఫైవ్ థౌసండ్ మినిమం షాపింగ్ చేయాలి. ఈఎంఐలో మీరు అప్ టు ఎంతైనా చేయొచ్చు. జస్ట్ ఓటీపీ వస్తుంది, మీరు స్కాన్ చేసి మీరు చేయొచ్చు. బజాజ్ ఈఎంఐ ఆప్షన్ ఉన్నది, మన దగ్గర కార్డ్ ఫెసిలిటీ ఉన్నది. దాని తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ మనం కొరియర్ చేస్తాము. మీరు వరల్డ్ వైడ్గా మనం చాలా సప్లై చేస్తున్నాము. సింగపూర్, రష్యా, మలేషియా చాలా కొరియర్స్ వెళ్తున్నాయి మనకి. మీరు ఒకవేళ అక్కడికి నుంచే మీరు పర్చేజ్ చేయాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మన దగ్గర. వీడియో కాల్లో కూడా మనము పర్చేజ్ చేసే ఫెసిలిటీ మన దగ్గర ఉన్నది. ఒక టీం దీనికోసం ఉంది సపరేట్. వాళ్ళు ఓన్లీ కొరియర్ చేసి పంపిస్తుంటారు మీకు. మీకు ఎలాంటి ఏదన్నా కలర్ ఏమన్నా ప్రాబ్లమ్ ఉన్నా లేకపోతే ఇంకేదైనా సరే మీరు ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. మన దగ్గర రిటర్న్ పాలసీ కూడా ఉన్నది, నో ప్రాబ్లం. మన షాప్ పేరు వచ్చేసి A R the original multi brand. ఇది సోమాజిగూడ యశోద హాస్పిటల్ పక్కకే ఉంటుంది, రత్నదీప్ సూపర్ మార్కెట్ ఇదే ల్యాండ్ మార్క్. బిల్డింగ్ పేరు వచ్చేసి central plaza, central plaza building, ground floor. The original multi brand అంటే మీకు ఈజీలీ రికగ్నైజ్, రోడ్ పైనే ఉంటుంది.